Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతులాయి. మచిలీపట్నంలో ఆర్ఎంపీ వైద్యుడు పోతుమూడి గిరిధర్ కుమార్ పై దాడి చేసిన జనసేన కార్యకర్తలు. ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్లో పవన్ పై విమర్శలు చేసిన తాళ్లపాలెం పంచాయతీలోని హెచ్ సత్తెనపాలెంలో ఆర్ఎంపీ వైద్యుడు పోతుమూడి గిరిధర్ కుమార్ వంద మంది మూకుమ్మడిగా దాడి చేసి ఇంటిని ధ్వంసం చేసి పోలీసుల సమక్షంలోనే గిరిధర్ పై విచక్షణారహితంగా దాడి తర్వాత మోకాళ్లపై నిలబెట్టి పవన్ కళ్యాణ్ కు బలవంతపు క్షమాపణ చెప్పించిన జనసేన కార్యకర్తలు. జనసేన నేత కొరియర్ శ్రీను ఆధ్వర్యంలో దాడి జరగగా గిరిధర్ ను స్టేషన్ కు తీసుకెళ్లేందుకు యత్నించిన పోలీసులు. పోలీసులపై తిరగబడిన జనసేన నేత కొరియర్ శ్రీను, జనసేన కార్యకర్తలు.
వాడు తప్పు అయిపోయిందని చెప్పి మీరు స్టేషన్ తీసుకెళ్ళండి, వచ్చి మేము దెబ్బయ్యం, మేమే ప్రొటెక్ట్ చేస్తాం. లేదా అది కర్మ కాలిపోయింది సార్ చెప్తున్నా, మా పవన్ చేతకాలం తీసుకోవద్దు. అక్కడ చూస్తాడు పేరు నేను నాన్నగారు తిట్టుకున్నాడు. ఆ పిల్లలకి ఆ బచ్చా చూసి బచ్చా నా కొడుకు మాట్లాడతారా? బచ్చా నా కొడుకు మాట్లాడతారా? ఇక్కడ నలుగురు ఎవరు?
తప్పైపోయింది. పవన్ కళ్యాణ్ గురించి చాలా తప్పుగా మాట్లాడాను.
గట్టిగా గట్టిగా
కార్యకర్తలందరూ నేను పవన్ కళ్యాణ్ తప్పుగా మాట్లాడాను. కార్యకర్తలందరూ నన్ను క్షమించాలి. నేను మీ అందరికీ రెండు చేతులు ఎత్తి సారీ చెబుతున్నాను, క్షమించండి.
చెప్పు, పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి మాట్లాడను,
పవన్ కళ్యాణ్ గురించి ఇంకోసారి మాట్లాడను.
మేము మాట్లాడింది తప్పు, మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా.
నేను మాట్లాడిన తప్పు, నేను మాట్లాడిన తప్పు మళ్ళీ మాట్లాడను సార్.
తాగేసి తిరిగి
నిన్ను ఎవరు ఎవరు నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
నా వెనకాల ఎవరు లేరు సార్, వాస్తవం చెబుతున్నా, ఎవరు లేరు సార్ నా వెనకాల, ఎవరు లేరు సార్.
వీడియోలు ఎవరున్నారు? లేరా?
నేను ఒక్కనే సార్ మాట్లాడింది ఆ రోజు కూడా వాస్తవంగా.
నేను ఎవరు మాడమన్నారు?
నన్ను ఎవరు మాట్లాడి యాంకర్ రమ్మని మాట్లాడమన్నాడు సార్.
పవన్ కళ్యాణ్ తిట్టమాడు యాంకరు.
తిట్టమన్నా సార్ నన్ను, నన్ను తిట్టమన్నా సార్, నన్ను తిట్టమన్నా యాంకర్ తిట్టమన్నా నన్ను తప్పు, నేను తప్ప ఆయన నన్ను తిట్టమన్నా వాస్తవంగా తాగేసాను
మరి ఎందుకు తిట్టా? మరి ఎందుకు తిట్టా? ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా? ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా? తాగేసి తిట్టావా?
ఇంకోసారి ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారు తప్పుడు మాట్లాడతావా?
ఆ రోజు, తాగేసి ఉన్నాను ఉన్నాను
తాగేసి ఉన్నావా? తాగేసి తప్పు మాట్లాడాను.
తప్పు ఆడాను సార్.
వచ్చి.
సీఎం తిడితే మీకు చేమ కుట్టట్లేదు, తీస్తారు, మీకు చేమ కుట్టట్లేదు.
శ్రీను శ్రీను విను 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 శ్రీను,
ఒక జన సైనికుడు తెలుసా తెలియక తప్పో చెప్ప తాగిన మైకులో దెబ్బేస్తే వాడిని పద్దెనిమిది రోజుల నుంచి టార్చర్ పెడుతున్నారు మీరు.
సరే బాబు శ్రీను, ఇగో
అంటే మీ పోలీసులు తిడితే మీకు అంత బాధ. మా డిప్యూటీ సీఎం గారిని ఒక రాష్ట్రాన్ని కాపాడిన వ్యక్తిని మీరు కొడితే మీరు వాళ్ళ కాపలా కాస్తారా ముద్దాయిల్ని?
ఎక్కడ కాపలా కాశారు? ఇప్పుడు వాళ్ళ కోసం వచ్చింది మేము, వాళ్ళ కోసం వచ్చింది ఇప్పుడు మేము, వాళ్ళ కోసం వచ్చింది ఇప్పుడు ఇక్కడికి.
మీరు మీ డిఎస్పీ గారు మమ్మల్ని మా మీద కేసు పెట్టమని మీకు మీకు సలహాలు ఇస్తారా? ఎవరు ఇచ్చారా? ఆరుగురు పెట్టి కాపలా మీరు తీసుకొని మేమేం చేయాలి? తీసుకెళ్ళాలని ఉంటాం. రండి ఇక్కడ తీసుకెళ్ళారు, కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, తీసుకెళ్ళేవాళ్ళు.
దానికోసమే కదా వచ్చింది ఇక్కడికి. శ్రీను.
రండి. శాంతియుతంగా మేఘాలు కదా, కూర్చోండి. తీసుకెళ్తాన్నారు, తీసుకెళ్ళండి, కూర్చోండి.
Water bottle water bottle
జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన.
ఏమంటే ఏంటంటే సీఏ గారు కాదండి.
గవర్నమెంట్ మీది, గవర్నమెంట్ మీది అన్నా నేను, గవర్నమెంట్ మీదన్నా, గవర్నమెంట్ మీదన్నా.
ఏమన్నారు ఏమన్నారు? ఒక నిమిషం మాసు.
మీరు ఇలా చేసుకుంటే ఎలాగా? మీకు కనపడకపోతే కనపడకపోతే కనపడినట్టుండు. ఏం మాడతా అబద్ధాలు ఆడతా కూడా అర్థం పద్ధతి ఉండాలా?
ఏం నాకు మీరు వారం పోగానే కాదు ఎలా సరే నేనే నేనే తప్పు పడ్డా.
అర్థమైందా? ఎందుకంటే పోరంపోగానే ఇప్పుడు గవర్నమెంట్ మీద ఉండి మీరు ఇలా చేస్తే మీ పరువు పోద్ది.
మా గవర్నమెంట్ మీరు గవర్నమెంట్ మాదండి కాదండి, మంచిగా ఉండే
మీ ఇష్టం అది, మీ ఇష్టం అది. అలా చేసుకుంటా కూర్చుంటే మీ పరువు పోద్ది.
గవర్నమెంట్ మాది అన్నట్టుందా అన్నట్టుందా? పోలీస్ స్టేట్లా
పరువు తీసుకుంటే కాలమే పడుతుంది.
గవర్నమెంట్ అయినా డిప్యూటీ సీఎం గారిని తిడితే మీరు యాక్షన్ తీసుకోవాలి
స్టేట్లా
చెప్పగానే వెళ్ళాడు.
కదండి.
ఎవరు లేరు.
ఏమండి ఏమండి
ఇప్పుడు గవర్నమెంట్ సీఎం గవర్నమెంట్ మాదైనా కూడా డిప్యూటీ సీఎం గారిని ఆడెవడు అసలు ఆర్ఎంపీ డాక్టర్.
సోషల్ మీడియా గురించి సోషల్ మీడియా గురించి తెలిస్తే మీరు మాట్లాడరు. సోషల్ మీడియా గురించి నాలెడ్జ్ ఉంటే హైకోర్టు మన చివాట్లు పెట్టింది. కొన్ని ఎఫ్ఐఆర్లు కడుతుంటే మమ్మల్ని వద్ద దించింది మమ్మల్ని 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 పోలీసుల్ని.
మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా? మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా? పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా?
మీరు తెలుసుకోండి ఒకసారి, చట్టం తెలుసుకోండి.
చట్టం మాకెందుకండి?
చట్టం మాకు అరే మీ చట్టం మీకు తెలియదు.
చట్టం అంటే చట్టం తెలుసుకోలేదు కాదండి.
అలా నేను చేయను చట్టం నాకు ఎందుకు అన్నప్పుడు నేను ఏం మాట్లాడండి, నేను ఏం మాట్లాడండి, కూర్చుంటానండి, నేను ఏం చేయను.
చట్టం ఏ చట్టం ఏం తెలుసుకోలేదు.